Hi friends, welcome to my channel. ఈరోజు మనం అమరావతిలో జరుగుతున్న భారీ నిర్మాణ పనులు అయితే తెలుసుకున్నాం. అందులో ముఖ్యంగా మనకు all India services AIS secretary, principal secretary భవనాలతో పాటు అదేవిధంగా మనకు అసెంబ్లీ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ అయినాయి. సో అదేవిధంగా మనకు సీఎం హౌస్ కూడా ఏ విధంగా ఉందో ఈ వీడియోలో కంప్లీట్ తెలుసుకుందాం. E6 road work కూడా ఏ విధంగా ఉందో కంప్లీట్గా చూద్దాం. సో వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఆల్ ఇండియా సర్వీసెస్ భవనాలు ఇవి. వీటి నిర్మాణాలు దాదాపు పూర్తిగా వచ్చినాయి చాలా వరకు. వీటిని 50% నుంచి 60% అయితే నిర్మాణాలు పూర్తి చేసుకున్నాయి. మరో కొద్ది నెలల్లో ఈ నిర్మాణాలు కంప్లీట్ కాబోతున్నాయి. చాలామంది వర్క్స్ అయితే పనిచేస్తున్నారు, వందలాది మంది ఇక్కడ డే అండ్ నైట్. వీటిని మాత్రం నిర్మాణం చేస్తుంది కేఎంయూ సంస్థ అనమాట. అమరావతిలో చాలా వేగంతో కన్స్ట్రక్షన్ జరుగుతాయి ఈ నిర్మాణాలు మనం చూడొచ్చు అనమాట. ప్రతి వారం ఇక్కడ మార్పు అయితే మనకు కనిపిస్తుంది. ఏదో ఒక బిల్డింగ్ దగ్గర అయితే మనకు కంప్లీట్ అవుతూ ఉన్నదన్నమాట. స్లాబ్ వర్క్ కానీ, బేస్మెంట్ వర్క్ కానీ, ఫస్ట్ ఫ్లోర్ కానీ, సెకండ్ ఫ్లోర్ కానీ, మిగతా వర్క్ అంతా ఏదో ఒక వర్క్ అయితే ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే కంప్లీట్ జరుగుతూనే ఉన్నదన్నమాట. ఎక్కడ ఆగలేదు. అదేవిధంగా వీటి వచ్చి నిర్మాణాలు 115 అన్నమాట ఈ భవనాలు. ఇవి వచ్చి మనకు సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకి, ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళకి అయితే ఈ నిర్మాణాలు వాళ్ళకు కేటాయించడం అయితే జరిగింది. ఈ అమరావతిలో చాలా వరకు చాలా అద్భుతంగా ఉంది. ఈ నిర్మాణాలు వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ పక్కనే ఉంటాయన్నమాట. దీని పక్కనే కూడా చాలా వరకు మీరు చూడొచ్చు, ఎమ్మెల్సీ క్వార్టర్ అంటారు, ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళ క్వార్టర్ ఇవి పక్కన. ఇవి మరి కొద్ది నెలలు అందుబాటులో అయితే రాబోతున్నాయి. సో వీటిని మళ్ళీ మీకు స్లోగా చూపిస్తాను. ఇప్పుడు నార్మల్గా చూసారా, చాలామంది షాపులు కానీ హడావిడి అయితే మామూలుగా లేదు. వందలాది మంది కార్మికులు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళ కోసం ఇక్కడ షాపులు అయితే ఏర్పాటు అయితే చేసినారనమాట. ఇక్కడ వాళ్ళు ఉండడానికి, స్టే చేయడానికి ఇక్కడే ఉంటుంది, పక్కనే ఉందన్నమాట వాళ్ళకి ప్లేసు. ఇది అండి మనకు ఈ భవనం G+1 ఇలా అయితే వస్తుందన్నమాట. All India services principal secretary వాళ్ళకి ఇక్కడ నిర్మాణాలు చేస్తున్నారనమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది ఇక్కడ ఈ చూసాడా, లాస్ట్ వీక్ ఎవరన్నా చూస్తుంటే లాస్ట్ 10 డేస్కి ఇప్పటికి చాలా మార్పు అయితే ఇక్కడ అయితే కనిపిస్తుంది. ఈ మొత్తం ఖాళీ ప్లేస్ అనమాట. ఇప్పుడైతే నిర్మాణాలు వేగంతో ఇక్కడైతే ఫిల్లర్ అయితే ఏర్పాటు చేసినారు. వాళ్ళు ఇసుక కూడా ఇక్కడే స్టోర్ చేశారు. చూడండి ఎంతమంది ఇక్కడ వర్కర్స్ అయితే వర్క్ చేస్తున్నారో చూడొచ్చు మీరు. ఈ భవన నిర్మాణాలు ఈ సైడ్ మాత్రం ఈ పక్కనే కొన్ని G+1 నిర్మాణాలు చేస్తున్నారు. వెనక దాదాపు చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి వర్క్స్. ఇవి మరో కొద్ది నెలల్లో అందుబాటులోకి రాబోతున్నాయి అన్నమాట. ఈ కేమి వారు అయితే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా తక్కువ టైంలో ఈ పనులు మొదలెట్టారు. చాలా వేగంతో చేస్తున్నారు. అమరావతిలో చాలా దూసుకెళ్తున్నాయి అన్నమాట నిర్మాణ పనులు ఇక్కడైతే మనం చూడొచ్చు.
చూడండి ఎంతమంది కార్మికులు అయితే ఇక్కడ ఉన్నారు. వీళ్ళు చాలామంది వర్కర్స్ అయితే స్పీడ్గా ఈ నిర్మాణాలతో పూర్తి చేయబోతున్నారు. సో ఇవి డిజైన్ చూడండి, మొత్తం G+1 అనమాట నిర్మాణాలు. ఇంకా వెళ్దాం ముందుకి. ఇదొక రూట్. ఈ 115 బిల్డింగ్స్ అనమాట. వీళ్ళు ఇదే పాటు మరో చోట కూడా నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ బిల్డింగ్ కూడా దాదాపు చూడండి ఎంతవరకు ఫినిష్ అయిందో. సో ప్రతి వారం మనకు మార్పు అయితే కనిపిస్తుంది. కేఎంఈ వాళ్ళ ప్రాజెక్ట్ అనమాట ఇది. చూడొచ్చు ఇక్కడ సేఫ్టీ, ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకుని లోపల వర్క్ అయితే చేస్తున్నారు చాలా వేగంగా. నేను ఊహించిన విధంగా అయితే ఒక్క వర్క్ అయితే డే బై డే ఇక్కడ చూస్తున్నాను అనమాట. డైలీ వచ్చినప్పుడల్లా ఇక్కడికి చాలా వేగంతో అయితే వీళ్ళు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వర్క్ మాత్రం అమరావతిలో చాలా స్పీడ్గా జరుగుతుంది అనమాట ఇది ఈ ప్లేస్లో అనమాట. సో జీ ప్లేస్ ఇది మొత్తం ఈ భవనాలంతా ఈ స్ట్రక్చర్ అయితే మొత్తం ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు ఈ బిల్డింగ్ ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి దీని పక్కనే మనకు ఐకానిక్ టవర్స్ 1 ఉంటుంది అనమాట. 2, 3, 4, 5 తక్కువ ఇది దగ్గరలోనే ఉంటుందన్నమాట వీటిని. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డుకి కూడా అతి సమీపంలో ఉంటాయన్నమాట ఈ బిల్డింగ్స్ మనకు రాయపూడి విలేజ్కి. దీని పక్కనే ఈ రోడ్డు కూడా మనకు హైకోర్టు కూడా వెళ్తుంది అనమాట. ఈ రూట్ నుంచి వెళ్ళొచ్చు హైకోర్టుకి కూడా. ఈ కోర్ క్యాపిటల్ అంత ఏరియా చూడండి, ఈ సైడ్ మొత్తం వర్క్ అయితే జరుగుతూనే ఉన్న ప్రతి ఒక్క బిల్డింగ్ 115 బిల్డింగ్స్ అన్నమాట. ఏదో వర్క్ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. చూడొచ్చు మళ్ళీ ఒకసారి మీరు మొత్తం ఎలా జరుగుతున్నాయి వర్క్. G+1 G+1 ప్రతి ఒక్కటి ఫ్రంట్ అండ్ మొత్తం లోపల కూడా చాలా వర్క్ అయితే జరుగుతుంది. G+1 ఇవి వచ్చి మనకు వాళ్ళు ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళకే ఇవి దాదాపు పూర్తయినాయి. లోపల ఇంటర్నల్ వర్క్స్, పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఇవి కూడా మరి కొద్ది నెలలు అందుబాటులోకి రాబోతున్నాయి అన్నమాట. ఇది వచ్చి మనకు N11 road పక్కన అయితే మినిస్టర్ క్వార్టర్స్కు జడ్జిలకి నిర్మిస్తున్న భవనాలు అన్నమాట ఇవి. ఇక్కడ కూడా వర్క్ వచ్చి చూడొచ్చు. ఇది రావిపూడి రోడ్ పక్కనే ఉంటుంది అన్నమాట. మనకి ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఎదురు ఆపోజిట్లో ఉంటుంది. సిఆర్డీకి రోడ్డుకి ఇది సమీపంలో ఉంటుందన్నమాట. ఇది N11 road పక్కనే ఇది. దీని పక్కనే మనకి N11 road work అయితే కూడా జరుగుతున్నాయి.
ఈ మినిస్టర్ క్వార్టర్, జడ్జి బంగ్లాస్ అని ఈ రూట్లో మొత్తం ఇదే ప్లేస్లో ఉంటాయన్నమాట. ఇక్కడ కేఎం వారు కూడా ఈ నిర్మాణాలు చేస్తున్నారు. ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంతకుముందు చూసినట్లయితే ఇక్కడ మొత్తం ఖాళీ ప్లేస్ ఉండేదన్నమాట. ఇప్పుడు అయితే చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. సో ఈ బంగ్లాలు కూడా చాలామంది కార్మికులు లోపలికి వెళ్తున్నారు, మీరు చూడొచ్చు. ఇది ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళకు కూడా ఇది కూడా అవి బంగ్లాలు, సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకి సంబంధించిన వాటి. ఇది వచ్చి మీరు చూడొచ్చు మనకు అసెంబ్లీ నిర్మాణ పనులు అనమాట. ఇది చాలా పొడవుగా ఉంటుంది. అమరావతి మొత్తం దీనిపైనుంచి సెటప్ చేసి చూడొచ్చు అనమాట. ఈ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు లోపల భారీ భారీ క్రెయిన్స్ మొత్తం ఇక్కడ. ఇది వచ్చి మనకి E6 road అనమాట. ఎల్ఎం రోడ్డుకి ఇక్కడ మనకు సర్కిల్ ముందర ఈ రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది చూడొచ్చు. ఇదే ప్లేస్లో మనకు సీఎం హౌస్ కూడా మీరు చూడొచ్చు. ఇది కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఈ రోడ్లో. ఈ రోడ్లో కూడా నిర్మాణ పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఇది సీఎం గారి హౌస్ అనమాట. వాళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చాలా వేగంగా చేస్తున్నారు. ఇక్కడ కూడా పనులు అయితే జరుగుతున్నాయి. సో అమరావతిలో వర్క్స్ ఏదో ఒక చోట ప్రతి చోట వర్క్ అయితే జరుగుతున్నాయి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మరో వీడియోలో మనం అయితే కలుసుకుందాం.